హాయ్ అండి, నమస్తే. పొయ్యి వెలిగించకుండా ఒక్క చుక్క నూనె వాడకుండా వంట ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఇప్పుడు అదే no boil no oil concept కింద పులిహోర చూపించబోతున్నాను. తమిళనాడులో ఒక రెస్టారెంట్లో రెండు వేల ఐదు వందలకు పైగా రెసిపీస్ ఉన్నాయన్నమాట. ఫ్రై చేయటం, బాయిల్ చేయటం వల్ల అందులో ఉన్న పోషకాలు, కొన్ని ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ పోతాయి కనుక ఇలా డైరెక్ట్గా ఫుడ్ తీసుకోవటం వల్ల బాడీకి అన్ని పోషకాలు అందుతాయని చాలా హెల్దీ అని కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేశాను, చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పులిహోర కోసం ముందు రైస్ ప్రిపేర్ చేయాలి కనుక ఇక్కడ నేను వన్ కప్ అటుకులు తీసుకున్నాను. చూసారు కదా, ఈ సైజులో ఉండాలి అటుకులు. చాలా చాలా బాగుంటుంది రెసిపీ అయితే, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ అటుకుల్ని మనం టూ త్రీ టైమ్స్ వాటర్లో మంచిగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ రెసిపీని చూసి మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి, తప్పకుండా నాకు ఫీడ్బ్యాక్ చెప్తారు బాగుంది అని చెప్పి. చూసారా, ఇక్కడ వాటర్లో నేను టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేసి ఒక వడగట్టుకునే దాంట్లో వేసేసుకుని వాటర్ నుంచి సపరేట్గా తీసేసేయాలన్నమాట. మనం వాటర్లో వాష్ చేయటం వల్లే ఇది రైస్ లాగా ప్రిపేర్ అవుతుందన్నమాట. రైస్ ఎలాగైతే మెత్తగా ఉంటుందో అట్లానే ఉంటుంది సేమ్ యాజ్ యూజువల్గా. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇట్లా ఒక బౌల్లో వేసేసుకుని ఇందులోకి ఒక వన్ స్పూన్ అంతా వాటర్ వేసుకున్నాను. అలా వాటర్ వేసుకుని పైన అంతా కూడా చక్ చక్కగా చేత్తో మనం ప్రెస్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ సెట్ చేసినట్లయితే మనకి రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది పులిహోర కోసం. చూసారా, ఇలా ప్రెస్ చేసేయాలి. ప్రెస్ చేసి ఒక మూతని క్లోజ్డ్గా పెట్టేసినట్లయితే ఫైవ్ మినిట్స్ కల్లా ఈ రైస్ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, నేను మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే రైస్ని చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ అచ్చం సేమ్ మనకి రైస్ ఎలాగైతే కనిపిస్తుందో అలాగే కనిపిస్తుంది కదా మీకు కూడా. సో నాకైతే అలాగే అనిపించింది. చూసారా, రైస్ అయితే మనకి పులిహోరకి రెడీ అయిపోయింది. నేను చేత్తో అలా పట్టుకుంటే సేమ్ రైస్ని పట్టుకున్నట్లే అనిపించిందండి, అంత మెత్తగా ఉందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మనం పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఆయిల్ యూస్ చేయకుండా, అసలు పొయ్యి కూడా వెలిగించకుండా చూసేయండి. మరి ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం అంతా స్పైసీ కోసం కొంచెం పచ్చిమిర్చిని, అలాగే క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అట్లనే ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. No oil no boil concept కింద అన్ని పోషకాలు మనకి వీటిలో ఉండేవి అందుతాయండి. పులిహోర అంటే మెయిన్గా పసుపు ఉండాలి కదా, సో లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఫైనల్లీ ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా పిండేసుకోవాలి. లెమన్ కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక లెమన్ని చక్కగా నిమ్మరసాన్ని ఇలా యాడ్ చేసేసుకొని నీట్గా అంతా ఒక స్పూన్తో మంచిగా కలిపేసుకున్నట్లయితే మనకి no oil no boil కింద పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకసారి ఇందులో పల్లీలు కనుక మనకి మిస్ అవుతున్నాయి అనుకుంటే నైట్ పచ్చి పల్లీలు నానబెట్టేసుకుని యాడ్ చేసుకోండి. ప్రోటీన్స్ ఎంచక్కా అందుతాయన్నమాట. మీరు కూడా ఈ కాన్సెప్ట్ నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ పులిహోరని ఒకసారి టేస్ట్ చేసినట్లు ఉంటుంది. అట్లాగే ఎలా ఉందో కమెంట్ చేయండి.
Finally no oil no boil కింద పులిహోర అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, అచ్చం పులిహోర లాగా అనిపిస్తుంది. సో ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ నాకు కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో పులిహోర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు తమిళనాడు రెస్టారెంట్లో నేను ఫస్ట్ మీకు చెప్పాను కదా రెండు వేల ఐదు వందలకు పైగా రెసిపీస్ ఉన్నాయని చెప్పి. సో అందులో ఇదొక్కటి పులిహోర రెసిపీ అనమాట. No oil no boil no fire అనమాట. టేస్ట్ అయితే బాగుంది. జెన్యున్గా చెప్పాలంటే నార్మల్ పులిహోర కంటే కొంచెం టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ కొంచెం చేంజ్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో తాలింపు కానీ అన్ని ఇంగువ కానీ దాని ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేలా ఉంటుంది. మరి అన్ని పోషకాలు ఉన్న ఈ పులిహోరని మీరు మిస్ అయ్యారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే కనుక మీరు కూడా ఒక లైక్ చేయండి అబ్బా. అట్లాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.